నమస్తే, welcome to DTV news. Warangal జిల్లా దామర మండలం కోగిలవాయి గ్రామంలో చంద్రగిరి గట్ల ప్రాంతంలో చెన్నకేశవ స్వామి జాతర మహోత్సవాలు గత కొన్ని రోజుల నుంచి నిర్వహిస్తున్నారు. ఈ జాతర ఉగాది వరకు కొనసాగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఈ ఆలయం కాకతీయుల కాలం నుండి ప్రత్యేక విశిష్టత కలిగిన ఆలయంగా చెబుతున్నారు అక్కడి ప్రజలు. ప్రత్యేకమైనటువంటి ఏడు బావుల చరిత్ర, అందమైన కోనేరు, ప్రకృతి రమణీయమైన కొండల మధ్య వెలసిన ఆలయం ఇది. భక్తులందరికీ అభయమిచ్చే మహిమగల దేవుడుగా, కోరిన వరాలని ప్రసాదించే వెంకటేశ్వర స్వామిగా అక్కడ చుట్టుప్రక్కల కొలుస్తారు. కానీ ఆలయ అభివృద్ధి పనులు నెమ్మదిగా సాగుతున్నాయని, భక్తులకు త్రాగునీటి వసతి లేదని, దర్శనంలో భక్తులకు క్రమబద్ధీకరణ లేదని, క్యూలైన్ ఏర్పాట్లు సరిగా లేవని భక్తులు వాపోయారు.
ఇవాళ జనం ఫుల్లున్న సండే కావచ్చు.
పట్టుకురా.
రమేష్ అన్న మన కోసం ఉన్నదే.
నువ్వు బొమ్మ కొనుక్కుంటావు డాడీ?
ఏ చెన్నకేశ్వర జాతర అంటే వచ్చాము, పట్టించుకునే వాళ్ళు మాత్రం లేరు. ఇక్కడ 3 గంటల నుండి లైన్లో నిల్చున్నా ఇంతవరకు కూడా దర్శనం కాలేదు. ఇక్కడ ఈ దామర పోలీసులు కానీ, ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి కానీ ఎవరు ఇక్కడ ఆదాయం వచ్చే ఆదాయం ఉంటేనే వీళ్ళు చూస్తారు తప్పితే ఆదాయం లేని కాడ ఏం పట్టించుకోలేదు. కొబ్బరికాయ టికెట్, ఈ టికెట్ అర్చన కోసం 51 రూపాయలు పెట్టారు. ఆ అర్చన కోసమే ఇక్కడ లేట్, చాలా లేట్ కావడం జరుగుతుంది.
టికెట్ కాడ పైసలు నా చెయ్యిరికి ఏం వస్తుందని ఇంత రష్, ఇంత వస్తు నేను ఎప్పుడు చూడలే. ఎన్నిసార్లు వచ్చినా కానీ ఏం డెవలప్మెంట్ లేదు, అసలు డెవలప్మెంట్ అనేదే లేదు.
దేవస్థానం మాత్రం ఏమనుకోవడానికి మాకు అర్థమవుతలేదు. లేదు, సెక్యూరిటీ లేదు, ఒక మాట కరెక్ట్ లేదు. ఇక్కడ ఇష్టం ఉన్నట్టు అది చేస్తారు. వాళ్ళ లైన్ చూడండి ఎట్లు చార్జ్. ఈ డబ్బులు ఏం చేస్తారు, ఏం చేసుకుంటారు మరి? సరైనటువంటి వ్యవస్థ లేనప్పుడు.
స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. వీళ్ళందరూ ఇక్కడ కమిటీ సరిగ్గా లేక జనాలు భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ పట్టించుకున్న వాళ్ళు లేరు. లైన్ ఇట్లా బొమ్మలు కూడా సరిగ్గా పెట్టలేదు. ఎవరు ఏంది అనేది ఎవరు చేసినా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోతున్నారు. దయచేసి దీనికి కమిటీ ఉంటే గవర్నమెంట్ అయినా పట్టించుకొని దీని ఒక సిస్టమేటిక్ చేయాలి. భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకరే పట్టించుకోవాలని కోరుతున్నాం.
వాళ్ళు ఎవరో వాళ్ళు చేసే వాళ్ళు గుడి కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు మెయింటైన్ చేయాలి కదా. కనీసం మెయింటెనెన్స్ లేకుండా మామూలుగా వదిలిపెట్టడము, జనాలను ఇట్లా గొర్రెల మందలు తోలినట్టు తోలుతడము, ఆ ఒక లైన్ క్యూ పద్ధతి లేకుండా మెయింటైన్ చేస్తారు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మెయింటైన్ చేస్తారు. మళ్ళీ ఆ అడ్డదారులు బయట నుంచి వేరే వచ్చే దారిలో వెళ్ళి కూడా మళ్ళీ పంపిస్తా ఉన్నారు. ఆ మెయింటెనెన్స్ లేకుండా పోతుంది. మెయింటెనెన్స్ అయితే ఉంటే అసలు ఈ జనాలకు హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు దర్శనాలకి. వాళ్ళు మెయింటెనెన్స్ లేకనే దర్శనాలు బ్రేక్ లేట్ అవుతుంది. ఒకరికొకరు నెట్టేసుకోవడమే.
ఆ.
చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు, టౌన్ వాళ్ళు కానీ రావడం జరుగుతుంది. కానీ మెయింటెనెన్స్ చేస్తే మాత్రం ఇంతకు బాగా రెండింతలు పబ్లిక్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాకపోతే దారి అనేది ఒక సైడ్ కాకుండా రెండు సైడ్లు చేసుకుంటుంటే దేవస్థానాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ కంటోన్మెంట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎమ్మెల్యే గారు పట్టుకున్న దారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్ కానీ ఒక దర్శనం అనేది ఫ్రీగా జరగడానికి దానికి ఇబ్బంది పెడుతుంది. కాకపోతే ఏంటంటే ఒకటే మార్గం, సొరంగ మార్గం కాబట్టి బయటికి రావడం ఇబ్బంది ఉంటుంది కాబట్టి, కాకపోతే దీనికి ఏమైనా ఉంటే వేరే మార్గం ఆలోచించి దర్శనం కావాలని ఈజీగా పంపించాలనుకుంటే రేపు ముందు ముందు తరాలకు కూడా పిల్లలు ఏంటంటే ఇక్కడ మహిమగల దేవుడు అనే ఒక ఉత్తమం అందరు కల్పిస్తున్నారు. మన ముందు తరాల వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మన లాంటి వాళ్ళు రావడం జరుగుతుంది. కానీ ఇలాంటి ఇబ్బంది పడితే ఏంటంటే నెక్స్ట్ రావడం కూడా ఇబ్బంది పడుతుందని కోరుకుంటూ మీ యొక్క కమిటీ వాళ్ళకైనా కానీ ధర్మకర్తలకైనా కానీ ఒక విన్నపం ఏంటంటే మెయింటెనెన్స్ అనేది తప్పనిసరి చేసుకుంటే బాగుంటుందని మా యొక్క చిన్న విన్నపం. భక్తునిగా నా పేరు దండు శ్రీనివాస్, మల్లారెడ్డి బాబు.
రాజకీయం వద్దిల్లా అందరు నిలిచాలి.
చిన్న చిన్న పిల్లలు తలడిస్తాళ్ళు, పెద్ద వయసు వయసులో తనంగానే దొరుకుతాళ్ళు.
ఇవే పైసలతోని కట్టి ఇద్దరిద్దరు ఒక్కొక్కరే పోవాలి. నాలుగు నాలుగు దారుల ఇట్లా అన్యాయం. మాకు చిన్న పిల్లలు ఊపిరి ఆడక ఎత్తుకొని రివర్స్ వచ్చిండ్రు.
ముసలోళ్ళు దర్శనం చేసుకున్నారు పోతే లక్ష చేసుకొని
మేమేమే కొట్టుకున్నాం, మేమేమే లొల్లి పెట్టుకున్నాం ఇక్కడ. వాళ్ళు ఎవరో మేమెవరో తెలియదు.
దయచేసి ఇప్పటికైనా అందరూ కూడి చర్యలు తీసుకొని గట్టుకు మీరందరూ మంచి అవకాశాలు ఇచ్చి చాలా చాలా పనులు ముందుకొత్తనే ఇక్కడ డెవలప్ అయితేనే బాగుంటది.
మంచి చేయాలి. మేము చిన్న మాది.
లేకుంటే ఇంత ఇబ్బంది పడి జనాలు ఇక్కడికి వచ్చి తలడించుకుంటే వాళ్ళు అడ్డం వాడు, వాళ్ళు కూర్చుకుంటుకుంటే వాడు, వాళ్ళు మోకాళ్ళు పట్లు చాలా చాలా ఇబ్బందిగా ఉన్నది. అక్కడ ఇరకటం ఉన్నది.
చిన్నప్పుడు లేదల్లా మేము.
కానీ చర్యలు తీసుకొని మాది పరకాల, నా పేరు అరుణ. తప్పకుండా మీరు చర్యలు తీసుకోవాలి. మీ అందరికి ఇక్కడికి వచ్చిన అందరికీ నా అభివందనాలు.
చుక్క నీళ్లు లేవు, నెట్టుకోవడము, లైన్ వ్యవస్థ లేదు, కనీసం పడతారనే ఇది కూడా లేదు. ఎవరు కూడా దేవస్థానం వాళ్ళు అక్కడక్కడ కట్టలేసి ఆపుకుంటే బాగుండేది, మాకు ఇంత అవస్థ కాకపోయేది.
క్యూ సిస్టమ్ పెట్టాలి.
క్యూ సిస్టమ్ లేదండి, ఒకరినొకరు నెట్టుకోవడమే ఉన్నది. కళ్ళు తిరిగి వామిటింగ్ వచ్చే సెన్సేషన్ వచ్చింది ఇప్పటిదాకా.
ఇది ఎవరు చర్య తీసుకున్నారో వాళ్ళు మంచిగా చేయాలి.
పోనీ వద్దంటే వెనక నుంచి అయినా పక్క నుంచి పోయేటట్టు కూడా లేదు. అటు ఇంట్లోకి వచ్చినామంటే బయటకు వచ్చేదాకా అంతే.
జనాలు బాగా బాగా ఒక లైన్ సపరేట్ ఉండాలి.
లైన్ లేదు, ఏమి లేదు, అసలు వ్యవస్థ ఏ ఏర్పాట్లు లేవు. ఇది వ్యవస్థ అంతా దండగా ఉన్నది ఇక్కడ. దేవుడి కోసం వచ్చినాం మేము. ఎవరు చెప్పాలి ఇక.
ఎవరు అక్కడ
ఎవరుంటారు? ఎండోమెంట్ ఉంటది, దేవాలయం ఎండోమెంట్ ఉండదా?
ఏ దారి నుండి రాకుండా ఒకటే క్యూ సిస్టమ్ ఉండాలి. అది పద్ధతి.
క్యూ సిస్టమ్ పెట్టు, కొండ కింది దాకా నడిపేయండి, కొండ కింద నుంచి లైన్లు పెట్టండి, మన వాళ్ళకు
అది పద్ధతి.
మా లైన్ కూడా సన్న ఉండాలి మొత్తం.
రాదా?
మన బరిమని దోస్త
సింగిల్ లైన్ ఉండాలి, సింగిల్ లైన్.
ఊపిరి ఆడకుండా చిన్న పిల్లలు.
ఏమైంది? పబ్లిక్ తక్కువ ఉన్నది, గుడి చిన్నగా ఉంటుంది. ఆడ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి రావాలి.